అద్భుతమైన కళాకారుడు singer babji అన్న వచ్చిండు.
ప్రపంచమే గద్దరన్నను ఇష్టపడితే గద్దరన్న నన్ను ఇష్టపడ్డాడు. చాలా గొప్ప విషయం ఇది.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ కళారంగంలో ఉన్నారన్న? మీకు కూడా గద్దరన్న పాటలు అంటే కూడా బాగా ఇష్టం కదా, ఆయన పాటలు ఎక్కువ పాడతారు మీరు.
చాలా చాలా ఎక్కువ పాడతాను. కర్మభూమిలో పూసిన ఓ పువ్వా, విరిసి విరియని ఓ చిరునవ్వా, కన్నుల ఆశలు నీరై కార కామాందులకే బలి అయిపోయావా. అందుకో దండాలు బాబా అంబేద్కర, అంబారాన ఉన్నట్టి సుక్కలు గురువంగో, అందుకో దండాలు బాబా అంబేద్కర. వేలాది మంది ప్రజలు చప్పట్లు కొట్టి నన్ను అలుముకున్నారన్న.
గద్దరన్న గంగమ్మ గంగమ్మ కోలు అప్పుడు వెనకడ స్టేజ్లో పాడు, మళ్ళీ గద్దరన్న తర్వాత ఆ పాటను ఆ పాటను మీరు వారసత్వంగా తీసుకున్నట్టు అయిపోయింది కదా.
చాలా గంగమ్మ గంగమ్మ కోల్, ఘనమైన గంగా కోల్.
గద్దరన్న స్టేజ్ మీద పాడే అవకాశం ఎప్పుడైనా వచ్చిందా?
నేను గద్దరన్న స్టేజ్ మీద రెండు వేల సంవత్సరం నుంచి పాడాను.
ఆయన స్టేజ్ మీద అదృష్టంగా భావించాలి అది.
అదృష్టం అంటే అది నేను ఈ జన్మలో సాలు సరిపోతుంది అనుకున్నా.
ఓకే.
నేను గద్దరన్న నడుస్తూ ఉంటే కాలు కింది దుమ్ము అయితే బాగుండని అనుకున్నా అన్నయ్య. కానీ గద్దరన్నతోటి ఆడి పాడి తనతోటి తిని తనతోటి పడుకొని లక్షల కిలోమీటర్లు జర్నీ చేసిన నేను. గ
ఎందుకు గద్దరన్న అంటే ఎందుకు ఇష్టం నీకు అంతగానో?
ఆయన యొక్క గొప్పతనం. గల్గల్ సపుల్ల గాజులు తెత్తానే, గల్గల్ సపుల్ల గాజులు తెత్తా, గాజులేసుకోయే పిల్ల మోజులన్నీ తీరా, అల్లల్ల నేరాడి నేరియాలో, అల్లా నేరేడి పళ్ళు నేరియాలో, సిరిమల్లె చెట్టు కింద లచ్చుమమ్మో లచ్చుమమ్మ, నువ్వు సినబోయి కూసున్నావెందుకమ్మో ఎందుకమ్మా. అన్న
నీకు మొక్కాలి, నీ గొంతుకు మొక్కాలి babji అన్నా ఎత్తుకుంటే అక్కడ ఎత్తుకుంటున్నావు, నీకు మొక్కాలి అమ్మతోడు. దేవుడు ఉన్నారంటారా లేరంటారా మీరు?
దేవుడు ఉంటే దేవుని పేరు చెప్పి ఇప్పుడు ప్రభుత్వాలు దోసుకుంటా ఉన్నాయి. దేవునికి డబ్బులు ఎందుకన్నాయా? దేవునికి డబ్బులు అవసరం లేదు కదా, ఇవి అవసరం లేదు కదా.
బ్రాహ్మణిజాన్ని ఎందుకు వ్యతిరేకిస్తారు?
అంటే మనిషికి మనిషి వ్యత్యాసాన్ని, మనిషికి మనిషికి కులాన్ని కనుగొన్నటువంటి బ్రాహ్మణిజం. కులాన్ని కులాన్ని కనుగొన్నదే మానవుడు. అంగీదొడుగా వెందుకయ్య ఓ బపనయ్యో, నువ్వు జంజరమెందు కొదులవయ్య ఓ బపనయ్యా, అంగీదొడుగా వెందుకయ్య ఓ బపనయ్యో, నువ్వు జంజరమెందు కదులవయ్యా.
అప్పుడు భావనాయుతం చేసుకున్నావు అప్పుడు అయ్యో వాళ్ళని తిట్టేవాడికి ఎంత అన్యాయం ఇది, ఎంత దుర్మార్గం నువ్వు చెప్పిగా.
మే పదకొండో తారీఖు అయ్యగారు.
భావనలో పిల్లలు చేసుకున్న వాళ్ళు భావనలు వ్యతిరేకిస్తున్నావు అంటే.
ఎట్టో నీ మట్టి చిప్పవు గాయిదో నీ గాండ్రగొడ్డలి, అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా.
ఈ ముప్పై ఏళ్ళ కళా జీవితంలో ఎప్పుడైనా బాధపడ్డ సంఘటనలు ఉన్నాయన్నా మీరు?
ఉన్నాయన్న.
ఇంత కళ ఉండి గద్దరన్నతో జర్నీ చేసిన babji మధ్యలో కనుమరుగైపోయింది, కనిపించలే.
అని ఇప్పుడు గద్దరని ఒక మాట చెప్పిండు, కూసున్నవాడు ముడ్డు చెదలు పడుతుంది, నడిచిన వాంది బాట పడుతుంది అని చెప్పిండు ఆయన.
కారణం ఏంటి?
చీకటి బతుకు లాయనా సింగరేణి గని కార్మిక, చీకటి బతుకు లాయనా సింగరేణి గని కార్మిక.
ఇంత ఇంత తెగినప్పుడు వెనకట స్టేజ్ మీద.
వాళ్ళే ఇప్పటికి వెన్నెలమ్మ అంటది, babji అనేది తెత్తెగిరేటాడు ఇప్పుడు ఎగరలేకపోతున్నాడు.
అవును, టిఎస్ఎస్ ఉద్యోగం నువ్వు నౌకరీ చేస్తున్నావు ఇప్పుడు.
చేస్తున్నాను,
వేరే ప్రోగ్రామ్ చేసుకోరాదు మీరు యాక్చువల్గా కదా?
చేసుకోరా.
చేసుకోరు. మరి ఎట్లా ఈ శాలరీల బతుకు ఎట్లా వెళ్తుంది మళ్ళీ?
కేసీఆరే కార్యక్రమాలు బోబెట్టి చేసిండు చేసిండు.
కేసీఆర్ గారు అప్పటికైతే ఒక భూ పెట్టి ఏర్పాటైతే కొంచెం అంతా చేసిండు అప్పుడు.
తిన్నకూడు మర్చిపోవద్దన్నా మనం చేసిండు ఆయన, ఉద్యోగాలు ఇచ్చింది కానీ పర్మనెంట్ చేయలేదు. గంగమ్మ గంగమ్మ కోల్ ఘనమైన గంగా కోల్, గంగమ్మ గంగమ్మ కోల్
గంగమ్మ గంగమ్మ ఘనమైన గంగా కోల్,
వర గంగమ్మ గంగమ్మ కోల్ ఘనమైన గంగా కోల్.
గంగమ్మ గంగమ్మ కోల్ ఘనమైన గంగా కోల్,
ఓ నా సిక్కులో బుట్టి, నా సిక్కులో బుట్టి నడక నేర్చింది, నా సిక్కులో బుట్టి నడక నేర్చింది.
కోల్ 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 కోల్
ఓ ఎత్తెత్తు కొండల్లో ఎగిరి దునికింది, అడవి ఆకులతో ముద్దులు పెట్టింది, ఓ గునుగు పూలతో ముచ్చట పెట్టింది. అటు నుండి గంగా ఎటెళ్ళిపోయిందో, గంగమ్మ గంగమ్మ కోల్ ఘనమైన గంగా కోల్.
గంగమ్మ గంగమ్మ కోల్ ఘనమైన గంగా కోల్.